T S P S C నుండి గ్రూప్ వన్కి సంబంధించిన హాల్ టికెట్లు అనేటివి రిలీజ్ అయినవి. ఒకసారి ఎట్లా ఓపెన్ చేయాలి హాల్ టికెట్స్ అనేటివి చూపిస్తాయి. ఇక్కడ టీఎస్పిఎస్సి వెబ్సైట్ ఉంది కదా, ఇక్కడ దీని మీద ప్రెస్ చేయాలి. ఇది ఆ వెబ్సైట్, టీఎస్పిఎస్సి వెబ్సైట్. దీని మీద ఒకసారి ప్రెస్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది టీఎస్పిఎస్సి వెబ్సైట్. ఇట్లా ఓపెన్ అయినాక ఇట్లా కిందికి రావాలి. కిందికి వస్తే ఇక్కడ ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, గ్రూప్ వన్ సర్వీస్ అని, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వెంటనే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ వస్తుంది download hallticket. ఇక్కడ కనిపిస్తుంది కదా, download hallticket అని కనిపిస్తుంది. ఇక్కడ మన టీఎస్పిఎస్సి ఐడి ఎంటర్ చేయాలి, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, ఇక్కడ ఉన్న క్యాప్చా క్యాప్చా ఉంది కదా, ఎంటర్ చేయగానే డౌన్లోడ్ పీడిఎఫ్ అని ప్రెస్ చేస్తే ఆ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. Thank you everyone for watching this video. అందరూ hallticket download చేసుకోండి. All the best for your exam and subscribe my YouTube.